హాయ్ అండి. చూడండి, ఒక సిస్టర్ బ్లౌజ్ ఇచ్చింది. చూడండి, Chest ఏమో, Chest చాలా పెద్ద సైజు. చూసిరా Chest ఎంత పెద్దగా ఉందో. అయితే నేను బాడీ మెజర్మెంట్స్ కూడా తీసుకున్నా అండి. బాడీ చూడండి, బాడీ మెజర్మెంట్స్ కూడా ఉంటేనే మనకేంటంటే కొంచెం ఇలాంటి కొంచెం డిఫరెంట్ కొలతలు ఉన్న బ్లౌజెస్ వచ్చినప్పుడు మనకు ఒక మంచి అవగాహన అనేది ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, వీళ్ళది Chest వచ్చేసి 39 ఉంది, మిడిల్ Chest కూడా 39 ఉంది, ఎక్కువ లేదు. కానీ నడుము మాత్రం 33నే ఉంది. ఇంకా నేనే ఒక హాఫ్ ఎక్కువ వేసుకున్నా, ఎందుకంటే చూద్దాం సైజ్ బ్లౌజ్ కూడా ఇచ్చింది, అది ఎంత వస్తుందో ఇది ఎంత వస్తుందో అని. కానీ 33నే ఉంది, నడుము 33 ఉంది. అంటే చెస్ట్కి నడుముకి ఎంత తేడా ఉందో మీరే చూడండి. ఓకేనా? మనం ఇలాంటి బ్లౌజెస్ అయితే ఎలా కటింగ్ చేయాలి. షోల్డర్ వచ్చేసి 16 ఉందండి. షోల్డరు హాఫ్ చేస్తే ఎంత, 8. మనం న్యూ మెథడ్ చేయాలంటే మనకు తప్పకుండా ఫుల్ షోల్డర్ కావాలి. ఇక్కడ నేను నార్మల్ మెథడే చేస్తున్నా, కాకపోతే ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా. కాకపోతే తనకి ఇక్కడ ఈ షోల్డర్ అనేది ఇక్కడికి వస్తుంది, అంటే ఇట్లా ముందుకు వస్తుంది. ఇక్కడ ఉండాల్సిన షోల్డరు ఇప్పుడు ఇక్కడ ఉన్న షోల్డరు ఇక్కడికి వస్తుంది అనమాట. దాన్ని మనం అలా రాకుండా కటింగ్ చేయాలి. ఈ Chest కూడా ఎక్కువ ఉంది కాబట్టి, నడుము తక్కువ ఉంది కాబట్టి ఎలా కటింగ్ చేయాలో చూద్దాము. ఇప్పుడు చాలామంది అంటే కొంచెంమంది ఏంటంటే ఇప్పుడు నడుము చూసుకొని నడుము ఎంత ఉందో Chest అంతా పెడుతురు. అట్లా పెట్టినప్పుడు చూడండి, ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఒకవేళ ఎంత కష్టం అంటే Chest చూసుకోకుండా మీరు ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది, Chest చూసుకోరు, నడుమే చూసుకుంటారు. ఇప్పుడు చూడండి, నడుమేమో ఇక్కడ ఉంది, Chest ఏమో ఇక్కడ ఉంది. అప్పుడు మీరు దీని లైన్ ఇట్లా గీస్తే అసలు Chest అంతా టైట్ అవుతుంది. ఒక్కొక్కరు కొంచెం అలా ఉంటారు, Chest ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి నడుము తక్కువ ఉంటుంది. ఒక్కోసారి చూడండి Chest ఉన్నంత చెస్ట్కు పెట్టాల్సినంత షోల్డర్ వాళ్ళకు ఉండదు, చిన్న షోల్డర్ ఉంటుంది. అలా డిఫరెంట్ కొలతలు ఉంటాయి. అందుకోసమనే మనం ఎప్పుడైనా బాడీ మెజర్మెంట్స్ కానీ తీసుకోవాలి, లేదంటే సైజ్ బ్లౌజ్లో అయినా కరెక్ట్గా మనం ఏది ఎంత వస్తుంది అనేది కొలుచుకోవాలన్నమాట, మెజర్ చేసుకోవాలి తప్పకుండా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేనైతే ఇప్పుడు చూడండి 39ని 4 భాగాలు చేసిన, 4 భాగాలు చేసి ఎంత వచ్చిందో అంత పెట్టిన తర్వాత నేను సైజ్ బ్లౌజ్తో చూసిన. సైజ్ బ్లౌజ్తో చూస్తే చూడండి, సైజ్ బ్లౌజ్తో చూస్తే ఏమైందంటే మీకు ఇలాంటి డిఫరెంట్ కొలతలు వచ్చినప్పుడు మీకు కటింగ్ చూపించాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఈ ఉక్సుల పట్టి, లూపుల పట్టి ఇవన్నీ ఏం చూసుకోవద్దు. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇట్లా కరెక్ట్గా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇట్లా కరెక్ట్గా పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ బాడీ మెజర్మెంట్స్తో చూస్తేనేమో ఇక్కడికే వచ్చింది, వీళ్ళ సైజ్ బ్లౌజ్తో చూస్తేనేమో కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట. ఓకేనా? ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. సరే అని ఎక్కువనే పెట్టేసిన. పెట్టేస్తే ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మనం పెట్టిన చెస్ట్కి కరెక్ట్గా సెట్ అవ్వాలి. సెట్ కాలేదు అంటే మళ్ళీ తేడా వచ్చినట్టే. అయితే అప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే బాడీ మెజర్మెంట్స్ సరే ఇక్కడ వచ్చినా కొంచెం లూజ్ పెట్టుకున్నా దండగ లేదు కదా మనకి, కావాలంటే మనం తర్వాత సైడ్ జాయింట్ అప్పుడు చూసుకోవచ్చు అని చెప్పి నేను ఇక్కడికే పెట్టేసిన. పెట్టేసిన తర్వాత ఇప్పుడు పొడవు చూసుకున్నా. చూడండి, ఇట్లా పొడవు చూసుకున్నా, ఇక్కడ కుట్టుపోను, ఇక్కడ కుట్టు కోసం ఎగస్ట్రా పైన కుట్టు చూసుకున్నా. ఆ తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ చూస్తే, ఆర్మ్ హోల్ రౌండ్ చూస్తేనేమో బాడీ మెజర్మెంట్స్ అయితే ఎక్కడికి వస్తుందో అక్కడికే వస్తుంది. చూడండి, నేను ఎన్ని ఫస్ట్ ఇక్కడ పెద్ద మరి Chest ఎక్కువ ఉంది కాబట్టి ఆర్మ్ హోల్ రౌండ్ కూడా ఎక్కువ ఉంది, 18 ఉంది అంటే 9 రావాలి మనకి, ఇది 9 రావాలి. ఎన్నిసార్లు చూసినా ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది అని పైకి పెంచితేనేమో అయినా కూడా ఎక్కువ వస్తుంది. అప్పుడు నేనేం చేసిందంటే మన దగ్గర బాడీ మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి కదా, ఇక్కడికే తీసుకుంటున్నా. అంటే ఈ బ్లౌజ్ వాళ్ళకి లూజ్ ఉందన్నమాట. చూడండి, ఆల్రెడీ ఇక్కడ కొంచెం కుట్టేసి కుట్టిరు, ఇక్కడ వాళ్ళకి లూజ్ ఉంది. బాడీ మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి నేను బాడీ మెజర్మెంట్స్తో తీసుకున్న ఈ కొలత సరిపోయింది. ఈ ఫార్ములా ఎలా వచ్చింది చూడండి. నెక్ అనేది మనకి డీప్ నెక్, నెక్ బాగానే డీప్ ఉంది చూడండి. బ్యాక్ సైడు ఎంత ఖర్చులు కాక ఖర్చులతో కలిపి 5, అంటే ఇక్కడ ఖర్చు పోను, ఇక్కడ ఖర్చు పోను, ఇంకా తక్కువ అన్నమాట. అంటే ఇంత నెక్ వస్తుంది. పొడవు ఎంత ఉంది? 14.5 దాకా పొడవు ఉంది. ఇంత డీప్ నెక్ వస్తుంది. డీప్ నెక్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు అనే ఫార్ములా ఇక్కడ మనకి ఉపయోగపడింది. ఓకేనా? ఇంకా మీకు అంతా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఖర్చు కోసం మీరు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు కావాలంటే ఉంచుకోండి, ఇది ఉంచుకోండి. జాయిన్ చేసేటప్పుడు మీకు మంచిగా అర్థమైంది. ఇక్కడ కావాలంటే ఇక్కడే జాయిన్ చేయండి, ఇక్కడ కావాలంటే ఇక్కడ జాయిన్ చేయండి. ఇక్కడ మాత్రం ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? అంతే. ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మనకి బాడీ మెజర్మెంట్స్ ఉండడం వల్ల ఉపయోగం. ఇప్పుడు ఆమె ఇది వేసుకొని చూపించలేదు కదా, మనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నా అంటే ఇక్కడ కొంచెం లూజ్ ఉంది అని అర్థం. చూడండి, ఇది లూజ్ ఉందన్నమాట. అది అర్థమైపోయింది మనకి, ఎందుకంటే ఆర్మ్ హోల్ రౌండ్ సెట్ కాలేదు కాబట్టి అర్థమైంది. ఓకేనా? ఇంకా మిగతాదంతా సేమే. అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. ఇది మనం కుట్టు కోసం తీసుకుంటాం, కానీ దీని ఉపయోగం ఎప్పుడు అంటే ఇది వేసి ఫ్రంట్ పార్ట్ చేస్తాం కదా, ఇది వేసి కనిపిస్తుందా వీడియో?
ఇది వేసి ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు మనం దీన్ని మైనస్ చేస్తాం. ఓకేనా? మైనస్ చేస్తే ఏం కాదా, అమ్మో బ్లౌజ్ పాడైద్దా అని భయపడకండి, ఏం పాడు కాదు, సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఇది కట్ చేస్తా. ఉంచుదాము ఖర్చులకింత, క్లాత్ కూడా చాలా ఉంది అందుకని ఖర్చులకు ఉంచుకుందాము. డీప్ నెక్ కాబట్టి షోల్డర్లో నుంచి 2 మైనస్ చేసిన. ఓకేనా? షోల్డర్లో నుంచి 2 మైనస్ చేసిన అంటే ఎంత పెట్టినా, షోల్డర్ ఎంత పెట్టినా అంటే షోల్డర్ కొంచెం రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అర్థం కాని వాళ్ళు, 5.5 మీద ఒక లైన్ వచ్చిందనమాట. అంటే దీన్ని మెజర్ చేసుకుంటే నాకు 5.5 మీద ఒక చిన్న గీత వచ్చింది. ఓకేనా? ఇది వాళ్ళ యొక్క బ్యాక్ పార్ట్. చూసిరా ఎంత ఈజీగా ఉంది అంటే, మనము బాడీ మెజర్మెంట్స్ కూడా చూసుకోవడం వల్ల మనకు అంత ఈజీగా. ఇప్పుడు ఇక్కడ మైనస్ చేయాలి కదా, మైనస్ చేసేదాన్ని ఇక్కడ డాట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మైనస్ చేస్తా. ఓకేనా? మనకి న్యూ మెథడ్ కటింగ్లో అయితే అదే వస్తుంది షేప్ అనేది. హ్యాండ్ కటింగ్ అయితే మీకు చాలాసార్లు చూపించిన కదండి, అందుకే సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే పేపర్ మీద చేసేసుకుంటున్నా. ఎందుకు పేపర్ మీద చేసుకున్నా అంటే క్లాత్ చూడండి చాలా తక్కువ ఉంది. చూడండి ఇట్లా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు, ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వస్తుందో రాదో చూసుకోవాలంటే మనం పేపర్ కటింగ్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది క్రాస్ ఎంత పడుతుంది ఏందనేది మనం నీట్గా చూసుకొని కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంత అతుకు పడుతుంది, ఇంత సైడ్ అతుకు పడుతుంది. ఇప్పుడు మనం ఇటు తిప్పేస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ కింద అతుకు పడుతుంది. ఇక్కడ కింద అతుకు వేసుకోవడం కంటే కూడా ఇక్కడ అతుకు వేసుకోవడం అయితే ఈజీ. చూద్దాము ఎక్కడ ఎక్కడ వేస్తే బాగుంటుందో ఒక్కసారి చూద్దాం.
ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంటుంది కదా డైమండ్ లాగా, ఇట్లున్న దగ్గర అతుకు వేయడం కష్టం. అందుకోసమని మనం ఇట్లా వేసుకోవడమే ఈజీ అతుకు అనేది. అర్థమైంది కదా? ఇక్కడైతే మనం ఈజీగా క్లాత్ అనేది స్ట్రైట్గా క్రాస్ పీస్ తీసుకొని ఇక్కడ వేసేసుకుంటే మనకి కొంచెం కూడా తేడా రాదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఇది హాఫ్ మైనస్ చేసేస్తున్నా. ఈ హాఫ్ని హాఫ్ మైనస్ చేసేసిన. ఇప్పుడు మనం కొంచెం పైకి జరుపుకోవచ్చు. ఫ్రంట్ నెక్ చూసుకుందాము. ఫ్రంట్ నెక్ చూసుకొని ఉక్సుల వైపే చూసుకోండి, ఇక్కడికి వస్తుంది. కుట్టిన తర్వాత ఇక్కడ పైకి పెట్టుకుంటే మనకు కుట్టినాక ఇక్కడికి వస్తుంది. ఓకేనా? అంతే అండి. కొంచెం కొలతలు అనేవి డిఫరెంట్గా వచ్చినప్పుడు మనం చూసి ఇలా నీట్గా చేసుకోవాలి. ఇక్కడ అతుక్కి వేసుకుంటే అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా కోర్సు నేర్చుకోవాలని ఎవరైనా అనుకుంటే తప్పకుండా వీడియోస్ ఫాలో అవ్వండి. ఓకేనా? వీడియోలు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరు లైక్ అయితే ఇవ్వట్లేదు. నేను ఇప్పుడు అర్జెంట్ ఉన్నా కూడా బ్లౌజ్ మీకోసం అని కటింగ్ పెడుతున్నాను. ఎందుకంటే డిఫరెంట్ కొలతలు ఉన్నప్పుడు ఇలాంటి కటింగ్ పెడితే మీరు కూడా ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఎలా కటింగ్ చేయాలని మీకైతే ఒక మంచి ఐడియా ఉంటుందని. ఓకేనా? Thank you.